మాదిగలకు ఈరోజు శుభదినము, పండగ దినము. మందకృష్ణ మాదిగ గారు దాదాపు 30 సంవత్సరాల నుండి పోరాటం చేస్తే కానీ మిగతా రాజకీయ నాయకులు ఏనాడు కూడా గుర్తించలేదు. అదేవిధంగా మాదిగల పోరాటాన్ని గుర్తించిన వ్యక్తి నరేంద్ర మోడీ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీ గారు మాదిగల సభకి మీటింగ్ పెడితే అధ్యక్షత వహించి మాదిగ వెనక మీ వెనక నేనున్నాను, నువ్వే మాత్రం కూడా భయపడద్దని చెప్పి మందకృష్ణ మాదిగకి భరోసా కల్పించి ఈ మాదిగలకు భరోసా కల్పించిన వ్యక్తి మన నరేంద్ర మోడీ అని చెప్పి సభాముఖ తెలియజేస్తున్నాను. అదేవిధంగా 30 సంవత్సరాల పోరాటంలో ప్రతి రాజకీయ నాయకులు వచ్చారు, కానీ పాలకులు వచ్చారు, మా ఓటు బ్యాంక్ని తమ వైపు మలిపించుకున్నారు, కానీ ఓటు బ్యాంక్ షేర్ చేసుకున్నారు, కానీ ఓటు వేపించుకునే వరకే మమ్మల్ని వాడుకున్నారు. మమ్మల్ని మాదిగలను గుర్తించిన వ్యక్తి అంటే నరేంద్ర మోడీ అని చెప్పి సభాముఖంగా తెలుపుతున్నాను. అదేవిధంగా 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఈరోజు మాదిగలు గర్వంగా తలెత్తుకుని తిరిగే విధంగా ఈరోజు మందకృష్ణ మాదిగ కానీ, ఈరోజు నరేంద్ర మోడీ కానీ, ఈ చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ గారు మరి అసెంబ్లీలో బిల్లు పెట్టి, మరి బిల్లు పెట్టాలంటే ఏం చేయాలని చెప్పి చాలాసార్లు బిల్లు పెట్టాము, ఢిల్లీకి పంపించాము, లోక్సభలో ఆమోదం తెలుపలేదని చెప్పి చాలా మంది పాలకులు చెప్పేవాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇంతకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు మాట చెప్పేవాళ్ళు. చంద్రబాబు నాయుడు 2004లో 2009లో ఉన్నప్పుడు చేశాడు ఎన్నో బాటలు, కానీ కాదని చెప్పే చేశారు. ఈరోజు మరి నరేంద్ర మోడీ మాదిగలకు సహకరించి 72 ఉపకులాలకి న్యాయం చేసే విధంగా ABCD వర్గీకరణ పొందుపరిచి ఈరోజు గవర్నర్ గారు ఆమోదం తెలిపారు. ఆ విధంగా మేమందరూ కూడా ఎల్లవేళలా నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేస్తామని చెప్పి నరేంద్ర మోడీకి వెన్న వెంటనే ఉంటామని చెప్పి నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి జై భీమ్ వాళ్ళకి, యువతకి, బీజేపీ నాయకులందరికీ మరి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన మీడియా మిత్రులు సోదరులకు ఇక్కడ వచ్చిన వాళ్ళ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
ఎక్స్ కపటి, ఎక్స్ సర్పంచ్ బి రాజు, ఎస్సీ మోర్చా మండల అధ్యక్షుడు నేను.
ఈరోజు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏబిసిడి వర్గీకరణకు నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ద్వారా గవర్నర్ గారి ఆమోదంతో ఈరోజు గెజిట్లోకి రావడం జరిగింది. ఇదొక శుభపరిణామం. భారతీయ జనతా పార్టీ ఏదైతే సిద్ధాంతం ఉందో అంత్యోదయ సిద్ధాంతం, చిట్ట చివర పేదవానికని న్యాయం చెందాలని ఒక మూల సిద్ధాంతంతో ఈరోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి ఈరోజు మరి సుప్రీంకోర్టులో మరి మన ఏబిసిడి వర్గీకరణకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం సంపూర్ణంగా మద్దతు ఇవ్వడం, అలాగే అక్కడ న్యాయపరమైన అంశాలకు ఈరోజు సుదీర్ఘంగా ఆలోచన చేసి ఆ విధంగా ఈరోజు మాదిగ మరియు ఉపకులాలకు న్యాయం చేయాలని ముఖ్య ఉద్దేశంతో ఏబిసిడి వర్గీకరణ సాధ్యమైనదని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. భారతీయ జనతా పార్టీతోనే ఈరోజు సామాజిక న్యాయం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో దేశంలో అన్ని రాష్ట్రాల్లో బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, ఈ యొక్క అగ్రవర్గాలు ఉన్న పేద కులాల కోసం అనునిత్యం ఆలోచన చేసే ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో ఏబిసిడి వర్గీకరణ ఉద్యమాలను కనీసం ఈ యొక్క రాజకీయ పార్టీలు ఆ న్యాయమైన డిమాండ్ను ఏ రాజకీయ పార్టీగానే ఆలోచన చేయలేదు. నరేంద్ర మోదీ గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు మాదిగలకు న్యాయం జరిగిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం ఏబిసిడి వర్గీకరణకు ఏం చేసిందని చెప్పేసి నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా. ఈరోజు మాదిగల ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని కనీసం వారి యొక్క ఓట్ బ్యాంక్ కోసం ఆలోచించింది తప్ప ఏ రోజు మరి మాదిగ మరి ఉపకులాలకు న్యాయం జరగాలని చెప్పేసి వాళ్ళు వాట వాళ్ళకి ఇవ్వాలని ఏ రోజు కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కుహన శక్తులు యొక్క ప్రాంతీయ పార్టీలు ఏ రోజున ఆలోచన చేశాయని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఒక సామాజిక సభకు, ఒక మాదిగ జాతి సభకు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారే నేరుగా వచ్చేసి ఈరోజు మాదిగ సోదరుల న్యాయమైన డిమాండ్కు మద్దతు ప్రకటించి వారికి మనోధైర్యాన్ని ఇచ్చిన నాయకుడు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఈ విధంగా ఒక మాదిగల కోసమే కాదు, అనేక ఏదైతే న్యాయపరమైన డిమాండ్లు ఉన్నాయో దేశంలో ఖచ్చితంగా ఈ యొక్క ప్రతి అంశానికి సమస్యకు పరిష్కారం చూపించే పార్టీ భారతీయ జనతా పార్టీ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈరోజు మాదిగల చిరకాల కోరిక ఏబిసిడి వర్గీకరణ సమస్య పరిష్కారం కావడం అంటే ఈరోజు సమాజంలో ప్రతి ఒక్కరు మనమందరం ఏబిసిడి వర్గీకరణ ఉద్యమాన్ని ఆదర్శం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మందకృష్ణ మాదిగ గారు తన జాతి కోసం ఎలాంటి రాజకీయ ప్రలోభాలకు లొంగకుండా జాతి సమస్య పరిష్కారమే ఊపిరిగా ఈరోజు వారికి సుదీర్ఘ 30 సంవత్సరాల పోరాటంలో ఈరోజు వారి పోరాటాన్ని మనమందరం అభినందించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మనమందరం వారి యొక్క పోరాటాన్ని అభినందిస్తూ వారిని ఆదర్శంగా తీసుకోవాలి. అలాగే మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎన్డీఏ కూటమి వైపు మాదిగ సోదరులు ఉన్నారు, ఎన్డీఏ కూటమి వైపు బీసీలు ఉన్నారు, ఎన్డీఏ కూటమి వైపు నరేంద్ర మోదీ గారి వెంటూ అణగారిన వర్గాల ప్రజలు ఉన్నారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి మరియు భారతీయ జనతా పార్టీ నాయకులకు, అలాగే జేబీఎం యువకుల సభ్యులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నా పేరు B Usharaju, Bharatiya Janata party Adoni rural మండల అధ్యక్షులు.
ఈరోజు చాలా శుభదినము. మరి నరేంద్ర మోదీ గారికి, మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి గవర్నర్ ద్వారా ఈరోజు ఆమోదముద్ర పొందిన ఎస్సీ వర్గీకరణ మాదిగల చిరుకాల స్వప్నమైనటువంటి మరి వర్గీకరణ ఈరోజు మరి 58 కులాలకి అది మేలు జరుగుతుందని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి ఏ రోజు ABCD వర్గీకరణ గురించి ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. ఆయన మాదిగలు, మాదిగ ఉపకులాలు 58 కులాల పట్ల ఆయన ఏ రోజు చిన్న చూపు చూశాడు. ఈరోజు కూడా సుప్రీంకోర్టు మరి తీర్పు ఇచ్చినా కూడా సుప్రీంకోర్టు తీర్పుని స్వాగతించలేదు. కాబట్టి ఎస్సీ కాలనీలోకి కానీ వార్డుల్లోకి కానీ ఈసారి ఎప్పుడైనా ఎలక్షన్కి వచ్చినప్పుడు వాళ్ళని బహిష్కరిస్తామని, ఆ పార్టీని ఎవరైతే మాకు మద్దతు తెలుపలేదో అలాంటి వాళ్ళని మా వార్డులోకి వీధుల్లోకి రానియమని ఈ సభ ముఖంగా తెలియజేసుకుంటున్నా. నేను బీజేపీ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, మండల ఉపాధ్యక్షుడు ఎస్ నాగప్ప నా మాదిగా నా పేరు.